చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే వీడియోలు చూసుకోండి, లోపల దగ్గర దగ్గర ఫిఫ్టీ జేసీబీస్ ఫిఫ్టీ జేసీబీస్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతున్నాయని మేము పోయి ప్రా చూడడానికి వెళ్తే కూడా మా యూనివర్సిటీ పర్సనల్ చేయాల్సింది అసలు మీరు ఎవరు అని చెక్ చేయడం. ఇక్కడ మాకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం. ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదా లేకపోతే పోలీస్ క్యాంపా? ఎక్కడ చూసినా పోలీస్ బండ్లే, ఎక్కడ చూసినా పోలీస్ వాళ్ళే. అసలు మేము ఫ్రీగా తిరగడానికి కూడా లేని సిచ్యువేషన్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము వెళ్ళాం. మా డిపార్ట్మెంట్, నేను స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో పీహెచ్డీ చేస్తున్నాం కాబట్టి అక్కడ నాకు పని ఉందని చెప్పి వెళ్ళాం. అక్కడ వీడియోలు తీస్తుంటే మీరు ఎవరయ్యా అసలు వీడియోలు ఎందుకు తీస్తున్నారని మమ్మల్ని బెదిరించి పంపిస్తున్న సిచ్యువేషన్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వీడియోలు చూడండి, జేసీబీలు ఎన్ని ఉన్నాయో. అలాగే చూడండి సార్, జరగండి చూడండి.
ఇప్పుడు వర్క్ జరుగుతుంది లోపల.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా నేలమట్టమవుతున్న సిచ్యువేషన్. ఇలాగా మేము ఇవన్నిటి కూడా మేము కార్యాచరణతో ముందుకు వస్తున్నాము. హంగర్ స్ట్రైక్ కూడా మేము వెనకాడము. ఎందుకంటే గత నలభై ఏళ్ళ సంవత్సరాలుగా మేము ఈ భూమిని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ అని వాళ్ళు టెక్నికల్గా మీది కాదని చెప్పకపోవచ్చు కాక మేము మెంటల్లీ, ఫిజికల్లీ, ఎమోషనల్లీ మేము దీన్ని కనెక్ట్ అయ్యాం. గత నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళుగా ఫిజికల్గా దీన్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాం. అప్పుడు నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళ క్రితమే ఆ భూమి తీసుకొని ఉండింటే ఇక్కడ ఫ్లోరా ఫానా ఉండేదా, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేది కదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ తర్వాత ఇది ఏదైతే ఉందో తెలంగాణ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇలా వచ్చి నిన్న మీరు విజువల్స్లో చూసుకున్నట్లయితే మా లేడీస్ని పోలీసులు వాళ్ళు జుట్టు పట్టుకొని లాక్కుపోయే సిచ్యువేషన్, మా స్టూడెంట్ యూనియన్ మెంబర్స్ని డీటైన్ చేయడం జరిగింది, మా షర్ట్లు చించడం జరిగింది. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే తెలంగాణ ఏదైతే ఏర్పడిందో మా మా నీళ్లు, మా నిధులు, మా మా నేల, మా నియామకాలు అనేసి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే నియామకాల పేరుతో ఇక్కడ నిధుల కోసం ఈ నేల నమ్ముతున్న సిచ్యువేషన్. ఈ మాకు ఈ University of Hyderabad land prime area కాబట్టి మీరు నిధులు చేసుకోవడానికే చేస్తున్నారని కుట్ర పని ఈ మూడు రోజులు హాలిడేస్ ఉన్న రోజుల్లో వచ్చి ఇదంతా క్లియర్ చేయడం జరిగింది. అలాగే నిన్న జరిగిన పోలీస్ అటాక్ని కూడా తీవ్రంగా ఖండించి నెక్స్ట్ కార్యాచరణలో మేము హంగర్ స్ట్రైక్ కూడా వెళ్తామనేసి మళ్ళీ ఇంకొకసారి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.